BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు కాకినాడ APSP 3rd battalion స్కూల్లో 7వ తరగతి చదువుతున్న పొత్తూరి వికాస్ ఆదిత్యవర్ధన్ వర్మ రాసిన అమ్మకు సెలవు ప్రకటిద్దాం అన్న కవితను అమ్మలందరి కోసం వినిపించే ఒక ప్రయత్నం. జాతీయ స్థాయి కర్క ముత్తారెడ్డి స్మారక కవితల పోటీ 2025 10వ తరగతిలోపు విద్యార్థుల కవితల పోటీకి ఈ కవితను ఆదిత్యవర్ధన్ వర్మ రాసి పంపడం జరిగింది. ఇక శీర్షికలోకి వెళ్తే, అమ్మకు సెలవు ప్రకటిద్దాం. ఏ శిల్పి చెక్కిన శిల్పానివో, ఏ తొడిమ పుణ్యం చేసుకుంటే పూసిన పుష్పానివో, బంధాన్ని పెనవేసుకున్న పొడమి గర్భాన పుట్టే మట్టిలో మాణిక్యానివి. రెండు అక్షరాల ప్రేమతో నీ మమకారపు ముద్దను నీ మునివేళ్ల స్పర్శతో మాటలు నేర్పిన మాధుర్యానివి. అమ్మ అనే నిర్వచనానికి బీజాక్షరం నువ్వు. వేకువ పొద్దునే నిద్రను పారద్రోలి నిత్యం మాకై శ్రమించే ప్రేమేక జీవివి. వేల వసంతాలు పూసినా నీ ప్రేమ ముందు ఏదీ సరితూగదు. ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు ఈ అమ్మకు జోలపాటతో నిద్రలేపి మనకు నేర్పే అచ్చులను మాలగా కట్టి మెడలో ధరిద్దాం. హల్లులతో పాదాలను అభిషేకిద్దాం. అమ్మను కూర్చోబెట్టి ఒకే ఒక్కరోజు పారాడిన పసిపిల్లలా చూసుకుందాం. ఈ శ్రామిక జీవికి బాధను తెలియకుండా మన ప్రేమను అంతా మూటగట్టి మమకారం అనే పాలబువ్వను వండి వడ్డిద్దాం. అమ్మ స్పర్శను మనం ఆస్వాదిస్తామే తప్ప ఎప్పుడైనా అమ్మ మనసులోని ప్రేమను గుర్తించగలమా? అందుకే మన పుడమి తల్లులందరికీ వేల వందనాలతో పాదాలకు ప్రణమిల్లుదాం. అనునిత్యం వెన్నెలలు పంచే ఈ మచ్చలేని చందమామకు బడలిక లేకుండా ఒక్కరోజైనా విశ్రాంతిని ఇద్దాం. గుడి బడి అన్నీ తానై నిలిచిన ఈ మాతృమూర్తికి ఒకే ఒక్క రోజునైనా ఆదివారం చేద్దాం. అమ్మ శ్రమకు సెలవును ప్రకటిద్దాం. అద్భుతమైన కవితను రచించిన చిరంజీవి ఆదిత్యవర్ధన్కు, అదేవిధంగా దాన్ని ప్రోత్సహిస్తున్న ఆ విద్యార్థి తల్లిదండ్రులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈ వీడియో ద్వారా ప్రతి అమ్మను నేను కోరేది, పుట్టిన ప్రతి బిడ్డ మన బిడ్డ అనుకోకండి. వాడు భావి తరం కోసం కలలు కనే ఒక ఆశాజ్యోతి. ఆ పిల్లవాడిపై మీ కోరికలని బలవంతంగా రుద్ది అతని అభిష్టానికి భిన్నంగా IIT అనో అమెరికానో అంటూ వాడిని హింసించకుండా వాడిలో ఉండే అంతర్గత శక్తిని ఆదిత్యవర్ధన్ వర్మ తల్లిదండ్రులు ప్రోత్సహించినట్లుగా మీరు కూడా ప్రోత్సహించండి. ఆ పసిబిడ్డలోనే ఒక అబ్దుల్ కలాం ఉండొచ్చు, ఒక వివేకానందుడు ఉండొచ్చు, ఒక ఐన్స్టీన్ ఉండొచ్చు, లేదా ఒక సునీత విలియమ్స్ ఉండవచ్చు, అదేవిధంగా కల్పనా చావ్లా ఉండవచ్చు. కాబట్టి మీ తీరని కోరికలన్నీ కూడా ఆ చిన్నారి మీద రుద్ది అతనికి అభిష్టానికి భిన్నంగా అతని కలలను నేలపాలు చేయకండి. మరొకసారి ఈ కవితను రచించిన ఆదిత్యవర్ధన్ వర్మకు, మరీ ప్రత్యేకించి ఆ చిన్నారిని ఆ విధంగా ప్రోత్సహిస్తున్న ఆదిత్యవర్ధన్ తల్లిదండ్రులకు కూడా హృదయపూర్వక అభినందనలతో ఈ వీడియోను 10 మందికి పంచే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీ చిన్నారును ఆ దిశగా పయనించే విధంగా తోడ్పడండి.